నేను చెప్పేటువంటి విషయాన్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడే మిత్రులు చెప్పినారు errabelli dayakar rao గురించి తీన్మార్ మల్లన్న మాట్లాడతాడని. errabelli dayakar rao గురించి నాకంటే ఎక్కువ మీరే మాట్లాడతారు. ఆయన పాండబ కాడ ఎక్కువ ఉంటాడు, ప్రజల దెబ్బ కాడ తక్కువ ఉంటాడు, అంతేనా? ఒక పాన్ ఉంటే సరిపోయా, ప్రజలు లేకపోయినా సరే ఆయనకు. errabelli dayakar rao గురించి మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం. కానీ ఈ కాంగ్రెస్ పార్టీ సభలో మాట్లాడుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇంకంతేకాదు, కేసీఆర్ ఏం చేసిండు, మనం ఏం చేయబోతా ఉన్నాం, ప్రజలకు ఎలాంటి దిశానిర్దేశం చేయబోతా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి అంశాలను మీ ముందుకు తీసుకొస్తా. అంతకంటే ముందు ఈ పాలకుర్తిలో, ఇదే పాలకుర్తిలో నేను V6 ఛానల్లో ఉన్నప్పుడు చిట్యాల ఐలమ్మ గురించి రీసెర్చ్ చేసేటువంటి పనిలో ఉంటున్నప్పుడు, చాకలి ఐలమ్మ గురించి రీసెర్చ్ చేస్తున్నటువంటి క్రమంలో అప్పుడు V6 channel కొత్తగా పెట్టిర్రు. V6 channel పెట్టినప్పుడు V6 channel తెలంగాణకు ఎవరో కాదు పరిచయం చేసింది రాజేందర్ రెడ్డి గారే అన్న పెద్దలు ఆ రోజు ఆ రూపకంగా తీసుకొచ్చిర్రు. ఆ తర్వాత V6 channel ఇప్పుడు ప్రజా సంక్షేమం కోసం పాటుపడతా ఉంది. ఒక మాట చెప్తా ఉన్నా, చిట్యాల ఐలమ్మ ఆ రోజు దొరల మీద పోరాడింది, అవునా? చిట్యాల ఐలమ్మ, చాకలి ఐలమ్మ ఆ రోజు దొరల మీద పోరాడింది. ఇప్పుడు నయా చిట్యాల ఐలమ్మ వచ్చింది మన దగ్గరికి. ఈ బిడ్డ యశస్విని రెడ్డి ఇప్పుడు కనిపిస్తున్న చిట్యాల ఐలమ్మ ఈ దొరల మీద యుద్ధానికి దిగుతా ఉంది. ఇక్కడ కేసీఆర్ కట errabelli dayakar rao గారు కట మళ్ళా ఓటే అన్నట. ఈ 10-15 ఏళ్ళు బట్టి ఇదే ముఖం కదా చూస్తున్నాం మనం. ఏమన్నా కొత్త కొత్త కాటిక పెట్టుకొచ్చిండా, పౌడర్ వేసుకొని వచ్చిండా, ఏమన్నా మళ్ళీ ఏమన్నా దూకొని వచ్చిండా? ఏం లేదు కదా, గిదే ముఖం అదే కథ. మళ్ళా ఓటేయాలని చెప్తా ఉన్నాడు కేసీఆర్. చెప్తా ఉన్నాడు అన్న, నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ కోటేస్తేనట పెద్ద పాము మింగినట్టు అవుతుందట. కాళేశ్వరాన్ని మింగిన పెద్ద పాము ఏదన్నా? ఎవరు మింగిరు కాళేశ్వరాన్ని? ఇక్కడ టెక్స్టైల్ పార్క్ పేరు మీద పేదల భూములు తీసుకుంది ఎవరన్నా? ఏ పెద్ద పాము? కేసీఆర్ అన్నా, కేసీఆర్ కుటుంబం. కాళేశ్వరాన్ని మింగిండు, కమిషన్లు కొట్టిండు, సర్వం దోచుకున్నటువంటి కేసీఆర్ పెద్ద పాము కాదు, నూనె కట్ల పాము అసంచోడు, నాకితే కథమైతాం. అటువంటి కేసీఆర్ ఇవాళ ఈ చిట్యాల ఐలమ్మ ఈ పోరాటాల వీరగడ్డ మీదకి వచ్చి టిఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేయమని చెప్పి ఇంకేడబన్నదా కారు గుర్తు? ఏడ తిరుగు, నేను ఏ నియోజకవర్గానికి పోయినా ఒకటే మాట చెప్తా ఉన్నారు ప్రజలు. ఏందా బాబంటే, అన్నా ఈసారి ఒక్కసారి చేయి గుర్తుకేస్తామన్నా. ముసలామెను అడిగినా అదే, పెద్ద ఆయనను అడిగినా అదే, యువకుడిని అడిగినా అదే, ఎవరిని అడిగినా చెప్తున్నటువంటి మాట ఒకటే, కాంగ్రెస్ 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 కాంగ్రెస్. కేసీఆర్ పరిపాలన మీద అంత విరక్తి వచ్చింది ప్రజలకి. ఇక కేసీఆర్ పథకాల గురించి రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గంలో పెద్దలు రాజేందర్ రెడ్డి గారు ప్రభుత్వ దవాఖాన కట్టించిండు. పేదలకు వైద్యం అందాలని కట్టిస్తే errabelli dayakar rao ఏం కట్టించిండన్నా? ఏం కట్టియలేదు అనకూరి. శ్మశాన వాటికలు ఎవడు కట్టించిండు? కాష్టాల గడ్డలని శ్మశాన వాటికలు కట్టించిండు errabelli dayakar rao. వైన్స్ల కాడ తాగాలి, శ్మశాన వాటికల పడి సావాలి. సచ్చిన తర్వాత పథకం పెట్టిండా కేసీఆర్. పథకాలలో ఒక ఆనిముత్యమైన పథకం ఏంటంటే రైతు బీమా. రైతు బీమా అని పథకం పెట్టిండు కేసీఆర్. తెలుసుగా మీ అందరికీ. ఏంది మరి రైతు బీమా అంటే? రైతు బీమా అంటే ఏంటంటే నువ్వు జావు, నేను 5 లక్షలు ఇస్తా, ఇదే కదా పథకం. చచ్చిపోయిన తర్వాత 5 లక్షలు ఇస్తాడట కేసీఆర్. ఎవడన్నా పెడతాడా ఇటువంటి పథకం భూమి మీద? ఉంటుందా ఏమన్నా? రైతును బతికిచ్చే పథకం పెట్టాలి. రైతు చచ్చిపోతే 5 లక్షలు ఇస్తా అంటాడు కేసీఆర్. ఈ పాలకుర్తిలో నల్ల ఎన్ని గంటలకు ఇస్తారమ్మా? పాలకుర్తి నియోజకవర్గంలో నీళ్ళు ఎన్ని గంటలకు వస్తాయి ఎరికేనా మీకు? నల్లా నీళ్లు ఎప్పుడు వస్తాయో తెలుసా? పోనీ పాలకుర్తి నియోజకవర్గంలో వైన్స్లు ఎన్ని గంటలకు తీస్తారో చెప్పురి. ఎన్ని గంటలకు తీస్తారన్నా? 10 గంటలకు టెన్షన్గా 10 గంటలకే వైన్ షట్టర్ పైకి లేపుతారు. అంటే వైన్స్లకు ఉన్నటువంటి టైం పంక్చువాలిటీ నల్లకు లేదు మన రాజ్యంలో. పేదలకు పథకాలు ఇచ్చే కాడ లేదు. ఇక బెల్ట్ షాపులు అయితే ఆయన దయ. ఒక్క బెల్ట్ షాప్ కాదు, ఒక్క కథ కాదు. మీ మంత్రి గారు నాడు అంటా ఉన్నాడు కదా, ఎన్ని తెచ్చినావు కాల్సీసాలు, ఎన్ని వరకు వచ్చినావు సెక్రటరీ గారు అంటా ఉన్నాడు. ఎంఆర్ఓలు సెక్రటరీలు అట కాల్సీసాలు ఏరుకరమన్నాడు సాయంత్రం పోయి. ఈయన మంత్రి చెప్తున్నటువంటి మాట ఇప్పుడు బుద్ధున్నోడేనా? అందుకనే చదువుకున్నోడు ఉండాలి. 5వ తరగతి చదివిండా మీ errabelli dayakar rao, ఇంకా అఫిడవిట్లో పెట్టిండు, అది నేను నమ్మనే నమ్మా. 5వ తరగతే ఎమ్మెల్యే ఫుల్ ఫామ్ చెప్పమని ఆయన చూద్దాం. ఎమ్మెల్యే ఫుల్ ఫామ్ చెప్పమని, లేకపోతే స్పెల్లింగ్ చెప్పమని చూద్దాం. ఈయన చెప్పడు, ఎందుకంటే చదువు రాదుగా. ఈ చదువు రాని సన్నాసిని తెచ్చిపెట్టుకొని ఇక నేను పాలకుర్తిని దిద్దుతా దుంకుతా అని చెప్తా ఉన్నాడు.
ఇక కేసీఆర్ అట పెద్ద కొడుకట, errabelli dayakar rao అంటా ఉండు. కేసీఆర్ అట ముసలోళ్ళకి పెద్ద కొడుకట. ఈ పెద్ద కొడుకు ఒక కథ చెప్తా జర బాగినూర్రి. ఒక ఇంట్లో దొంగలు పడరట, ఒక ఇంట్లో దొంగలు పడరట ఓ నలుగురు. ఏది ఎర్రబెల్లి దయాకర్ అసొంటి కేసీఆర్ అసొంటి వాళ్ళు నలుగురు దొంగలు పడరట ఓ ఇంట్లో. పడి ఆ ఇంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్లోకి పోయి బీరువా వలగొట్టిరు. పలగొట్టి వస్తువులన్నీ తీసుకురు. 10,000 రూపాయలు కూడా దొరికినాయట ఆ ఇంట్లో. దొరికితే ఈ నలుగురు కలిసి అందున్న బట్టలు గిట్టలు బంగారం అంతా మూత కట్టుకొని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్తుంటే ఇంటి గల వల్ల ఓ ముసలాం ఉందట. ఓ ముసలాం ఉంటే ఈ నలుగురిట్లలో కూడా ఏమన్నాడట, అరే ఇల్లు దోసిన పాపం మనకైతే ఉండనే ఉంది, ఈ పాపం సొమ్ము మన కుద్ర కొంత ఎవరికన్నా ఇచ్చిపోదాం రా అని చెప్పిరట. ఆయనతో అదే ఇంట్లో దొంగతనం చేసిరా ఇంటి ముంగట ముసలామె కూర్చుంటే ఆ 10,000లకేని 1000 రూపాయలు ఆ ముసలామెకి ఇచ్చిరట. 10,000లకేని 1000 రూపాయలకు ఆమెకి ఇస్తే ఆ ముసలామె ఏమనుకుంటుందంటే, అరే నీ అబ్బాయి ఎంత పెద్ద పెద్ద కొడుకురా నాకు, ఇడు నా కొడుకు కూడా ఇవ్వకపోయాని. పాప ఆమెకు తెలియదుగా వాళ్ళ ఇంట్లోనే దొంగతనం చేసిన సంగతి. ఈ దొంగల ముఠ ఈ దొరలంతా కలిసి తెలంగాణ ప్రజలైనటువంటి మీ రక్తం తాగుకుంటా అందుకే 2,000 రూపాయలు మీకు ఇచ్చి పెద్ద కొడుకు అంటా ఉండు. ఏందంటే అమ్మా, కుండలు పెట్టి భగవాన్లు ఎత్తుకపోతా ఉన్నాడు కేసీఆర్. కుండలు పెట్టి భగవాన్లు ఎత్తుకపోతా ఉన్నాడు. ఇక అంతేకాదు, ఇక కేసీఆర్ రైతు బంధు అనేటువంటి పథకాన్ని తీసుకొచ్చిండు. ఆ రైతు బంధు ఏందన్నా, 6 నెలలకు ఎకరానికి 5,000 రూపాయలు ఇస్తారట కేసీఆర్. 6 నెలలకు 5,000 రూపాయలు అంటే కోటర్ సీసా ధర ఎంతుండే? 50 రూపాయలు అంటే మా మొగోళ్ళు బాగా చెప్తారు, ఇది 50 రూపాయలు ఉండే. దాన్ని 200 రూపాయలు చేసిండు. 200 రూపాయలు చేస్తే కాయ కష్టం చేసిన పేదోడు ఓ ఇంత మందేసుకుంటే అక్కడ నెలకు 3,000 రూపాయలు అదనంగా వైన్స్ల కాడ వసూలు చేస్తా ఉన్నాడు. రోజుకు 100 పెంచినా కూడా 6 నెలలకు 18,000, 18,000 వైన్స్ల కాడ గుంజుకుంటా అందుకని 5,000 రూపాయలు రైతుకిచ్చి 13,000 జేబులేసుకొని పోతా ఉన్నాడు. ఇది కేసీఆర్ రైతు బంధు. మళ్ళా రైతు బంధు కూడా ఎప్పుడేస్తాడన్నా? రేపు దసరానంగా 31st నైట్కు ముందు, సంక్రాంతి రోజు మళ్ళీ వైన్స్ల కాడికి పోవాలిగా, ఇదంతా అదే కార్యక్రమం అన్నట్టు. ఇగో ఇది కేసీఆర్ కథ. అయ్యా, కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? నేను సావు నోట్లే తలకాయ పెట్టొచ్చినా అని చెప్తా ఉంటాడు కేసీఆర్. ఇక్కడే ఉన్నాడు మా కోదండరామ్ సార్, ఈ తెలంగాణ ఉద్యమాన్ని నడిపిన బిడ్డ. తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది ఆత్మ బలిదానం చేసుకున్నారు. రైళ్లకు ఎదురుగా పోయిర్రు, నిప్పు పెట్టుకుర్రు, జై తెలంగాణ అని ఖాళీ నినాదాన్ని చేసినటువంటి బిడ్డలు ఇక్కడ ఉన్నారు. 1200 మంది బిడ్డలు సావు నోట్లో తలకాయ పెట్టి అటే పోయిర్రు. మరి సావు నోట్లే తలకాయ పెట్టినా అని చెప్పిన కేసీఆర్ మళ్ళెందుకు వాపసు వచ్చిండు? పోయేటోడు పోక.
మన బిడ్డలేమో అటే బాయ్. ఈయన వాపసు వచ్చిండు. మళ్ళా వాపసు వచ్చి ఇప్పుడు మన రక్తం తాగుతా ఉండు తెలంగాణ రాష్ట్రంలో. అమ్మా, మా మహిళా సోదరిమణులు చెప్పాలి, ఆడి బిడ్డ సారదంద చేస్తే ఎంత గలీజుగుంటుందమ్మా? ఆడిబిడ్డ సారదంద చేస్తే ఇజ్జత్ తక్కువ. కానీ కేసీఆర్ బిడ్డే సారదంద చేసుకుంటే ఢిల్లీలో దొరికింది. మీ అందరికి ఎరికే, టీవీలలో చూసిరు. దొరికిందా? దొరికిన తర్వాత మెల్లగా కేసీఆర్ పోయి మోడీ దగ్గరికి పోయి పరదసాటు కలిసి మళ్ళా బిడ్డని ఇడిపించుకొచ్చుకుండు. ఇక ఈడ కూడా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కూడా పోటీ చేస్తా ఉంది. మీరు చూడుర్రి, నరేంద్ర మోడీ అంగి, కేసీఆర్ అంగి మీదనే వేరే కలర్లు ఉంటాయి. వాళ్ళ అంగీలు ఇప్తే ఇలా బనీన్లు సేమ్ కలర్లు ఉంటాయి, మీరు చెక్ చేసుకోరు. కాకపోతే ఇలా బనీన్లు ఒకటే. భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఈ రెండిటి కేసీఆర్ బనీను, మోడీ బనీన్ సేమ్ కలరు సేమ్ సైజులో ఉంటాయి, చూసుకోరి. ఆయన ఏమంటాడు, నరేంద్ర మోడీ గారు 52 ఇంచుల ఛాతీ అంటాడు, కేసీఆర్ 52 కిలోలు ఉన్నా అని చెప్తాడు. ఈ 52కి 52 సరిపోయింది ఆడ. వీళ్ళిద్దరు ఒకటే. అడ్డంగా దొరికిన కల్వకుంట్ల కవితను వదిలిపెట్టిండు నరేంద్ర మోడీ. ఎన్నో బిల్లులకు కేసీఆర్ మద్దతు చేసిండు నరేంద్ర మోడీకి. ఇక్కడొచ్చి కాళేశ్వరం ఏటీఎం అయిందని చెప్పి నడ్డా గారు చెప్తా ఉంటారు. ప్రియమ్మ పట్టుకోరా బాబు అని కాగితాలన్నీ నీ ఆఫీసుకు పంపితే పక్కకు పడేసి ఇలా మళ్ళా గెలిపిస్తే ఎత్తాడట ఆయన. మళ్ళా గెలిపిస్తే బీజేపీ అధికారంలోకి వస్తే ఇలా అరెస్ట్ చేస్తారట. ఇది అయ్యే పనేనా? అవుతుందా? ఈ భూగోళం బద్దలయ్యే వరకన్నా తెలంగాణలో అవుతుందా బీజేపీ అధికారంలోకి వచ్చుడు? మరి కవిత కూడా అరెస్ట్ కాదనంటేనా? వీళ్ళ కథ గిట్లుంది. అందుకోసమే ఒకటి గుర్తుపెట్టుకోండి సోదరులారా, నేను చెప్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీ కోటేస్తే బీఆర్ఎస్ కోటేసినట్టు, బీఆర్ఎస్ కోటేస్తే భారతీయ జనతా పార్టీకి వేసినట్టు, ఒక్క కాంగ్రెస్ పార్టీకేస్తే యశస్విని రెడ్డికేస్తే తల్లి సోనియా గాంధీకి వేసినట్టు ఈ ఓటు మీ చేతి గుర్తు ఓటు. ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీ కోటు? అమ్మా, ఉచిత కరెంట్ ఇస్తున్న ప్రభుత్వం మాదని చెప్తాడు కేసీఆర్. ఆ సన్నాసికి చెప్పదలుచుకున్నా, భారతదేశంలో ఇవాళ 29 రాష్ట్రాలలో 24 గంటల కరెంట్ ఉంది. ఈయనొక్కడే కట్టి తెచ్చిస్తున్నట్టుగా చెప్తా ఉన్నాడు. మళ్ళా ఈయన చేసింది ఏం లేదు. బాయికాడ కరెంటు బిల్లు ఇంటికాడ వసూలు చేస్తా ఉన్నాడు. ఇలా మీ కరెంటు బిల్లు ఎంత వస్తా ఉందమ్మా? 2000, 3000, 4000, 5000 వస్తలేదా? ఎందుకు వస్తుంది ఇట్లా అంటే బాయికాడ కరెంటు బిల్లు తీసుకొచ్చి మీ ఇంటికాడ వసూలు చేస్తా ఉన్నాడు కేసీఆర్.
ఇది కేసీఆర్దో పథకం, ఉచిత కరెంటు పథకం. కరెంటు బిల్లు పెంచిండు, బస్ కిరాయిలు పెంచిండు, ఉప్పు మిరపకాయ ధర పెంచిండు, ఆఖరికి పెట్రోల్ డీజిల్ ధరలు కూడా పెంచిర్రు వీళ్ళంతా కలిసి. గ్యాస్ బుడ్డి ఎంత ఉండే అమ్మా? గ్యాస్ బుడ్డి 400 రూపాయలు ఉంటుండే, కానీ ఇలా గ్యాస్ బుడ్డి 1200 రూపాయలు చేసిండు కేసీఆర్. ఇప్పుడు ఈ బిడ్డ, ఇక్కడ పాలకుర్తి బిడ్డ, మీ అందరి ఆరాధ్య బిడ్డ యశస్విని రెడ్డి వచ్చి సోనియా గాంధీ ఆశీర్వాదంతో 500 రూపాయలకే పాలకుర్తి ఆడబిడ్డలకు గ్యాస్ సిలిండర్ ఇంటికాడ దించొస్తా అని చెప్పి వస్తా ఉంటే errabelli dayakar rao వస్తా ఉన్నాడు. errabelli dayakar rao వచ్చి ఏమంటుడన్నా, నేను 400కే ఇస్తా అంటుండు. ఇప్పుడు మరి అమ్మా ఎప్పుడు ఇస్తావా ఇదాయన అంటే మళ్ళా ఓట్లు వేస్తారట, మేము గెలిచి ఇస్తామంటుడు. ఇప్పుడు ఏ గాడిది గెలిచింది? 10 ఏళ్ళు బట్టి, 10 ఏళ్ళు బట్టి గెలిచిన గాడిదెవలు ఇప్పుడు ఇస్తారట. నమ్ముతారా మీరు? నమ్ముతారా? గదమ్మ వాళ్ళ కథ. అంతేగా తల్లి, ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలంటే ఇక కేసీఆర్ చెప్పిండు మనకు, అల్లుడు వస్తే ఆడమంటాడు, కోడి పిల్లు ఉంటే ఆడగమ్ముకుంటారు, గొర్రె పిల్లు ఉంటే ఆడగట్టేస్తారు. గతంలో కాంగ్రెస్ పార్టీలు కట్టించారు డబ్బాసొంటి ఇండ్లు, నేను కట్టిస్తా చూడు, 125 గజాల జాగల పిల్లలు పోసి డబుల్ బెడ్రూమ్లు, హాలు, కిచెన్ అని చెప్పిండా లేదా మనకు ముచ్చట? పాలకుర్తి నియోజకవర్గంలో మీ అందరికి డబుల్ బెడ్రూమ్లు ఇల్లు వచ్చినాయా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు రానాలు ఒక్కసారి చేయలేవాడు రానా? జరగడి దింపురా కెమెరాలు. errabelli dayakar rao చూడయా నీ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉందో. ఒక్కరికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలే, దళిత బంధు రాలే, బీసీ బంధు రాలే. ఏమొచ్చిందా అంటే వైన్స్ షాపులు వచ్చినాయి, వైన్స్ టెండర్లు, గ్రూప్ 1 నోటిఫికేషన్. ఈ బిడ్డలు, మీ బిడ్డలంతా తెలంగాణ రాష్ట్రం వచ్చింది, మా అమ్మా నాయనని సాదాలే, వాళ్ళ బతుకులు మార్చాలని చెప్పి పుస్తకాలు పట్టుకొని హైదరాబాద్ అశోక్ నగర్ కాడ కుస్తీ పడతా ఉన్నారు. 5 రూపాయల బువ్వ తినుకుంటా చదువుకుంటుర్రు, అన్నదాన సత్రాల కాడికి పోయి తిని చదువుకుంటా ఉంటే ఒక్కనికి ఉద్యోగం ఇయ్యలే. పైగా paper leak, group 1 paper leak అయింది, గ్రూప్ 2 ఆగమైపోయింది, గ్రూప్ 3 ఎప్పుడో తెలియదు, గ్రూప్ 4 పత్తనే లేదు, డిఎస్సి వాయిదా పడ్డది, ఏ నోటిఫికేషన్ కూడా ముంగడ వల్లే పడ్డదా? ఒక్కటి పడ్డది, వైన్స్ టెండర్ల నోటిఫికేషన్ ఒక్కటి సక్సెస్ఫుల్ అయింది. అవునా? ఇట్లా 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 పెట్టెలు ఊపి తీయలే, వైన్ 7కి వెళ్ళింది అనేది ఏ ఆటంకం లేకుండా వైన్స్ టెండర్ ఒకటి సక్సెస్ అయింది. వైన్స్ల మీద ఉన్న ప్రేమ, తాగుడు మీద ఉన్నటువంటి ప్రేమ తాగునీటి మీద ఇందా ఈ కేసీఆర్కి నేను అడుగుతా ఉన్నా. ఒక్కసారి ఆలోచన చేయండి తల్లి.
ఇక్కడ ఇదే గడ్డ మీద మొన్న జనగామ కాడ మీ errabelli dayakar rao ఏమంటుండు ఎరికేనా? మా ముఖం చూసి కాదు కేసీఆర్ ముఖం చూసి మాకు ఓట్లేయమంటుండు. కేసీఆర్ ముఖం చూస్తేనే ఎవడు ఓటేసే పరిస్థితి లేదు ఇవాళ. కేసీఆరే ఆడ కొట్టుమిట్టాడుతా ఉన్నాడు. గజ్వేల్ కాడ గుడ్లేలా పెట్టిండు, కామారెడ్డి కాడ తెల్లబోయిండు. నిన్న సిరిసిల్లకు పోయినా కేటీ రామారావే ఓడిపోతుండు. వాళ్ళే ఆడ సగం చచ్చిపోయే పరిస్థితులు ఉంటే ఈయన కూడా లేపుతాడట ఎర్రబెల్లి దయాకర్ రావును. ఎర్రబెల్లి dayakar rao, నీ ఓటమిని ఎవడు ఆపలేడు ఎర్రబెల్లి dayakar rao. ఇక్కడ teenmar mallanna q news గత కొన్ని రోజుల నుంచి సర్వే చేస్తా ఉన్నాం. ఇక్కడ మా టీం వచ్చి సర్వే చేస్తా ఉంది. మా టీం సర్వేలో 30,000 మెజార్టీతో యశస్విని రెడ్డి ఇక్కడ గెలవబోతా ఉంది బిడ్డలా. 30,000 మెజార్టీతో గెలవబోతా ఉంది. ఎక్కడిది ఈ చైతన్యం? ఎక్కడిది? ఒక అరాచకం, ప్రజలందరినీ హింసించిరు. ఈ కుటుంబం కనీసం ఒక్క రూపాయి అవినీతికి పాల్పడే కుటుంబమా ఈ కుటుంబం? errabelli dayakar rao ఏ ఆఖరికి బర్రె పెండ కూడా ఇడిచిపెట్టాడు. రేషన్ డీలరాయే, ఇత్తిత్తు విలువ తెలుసు ఆయనకు, దొడ్డు బియ్యం ఏందో తెలుసు, సన్న బియ్యం ఏందో తెలుసు, నూనె ప్యాకెట్ ఎట్లా అమ్మానో తెలుసు, కింద అయస్కాంతం ఎట్లా పెట్టానో కూడా తెలుసు ఎర్రబెల్లి దయాకర్ రావుకి. కానీ ఈ కుటుంబానికి మీకు అన్నం ఎట్లా పెట్టానో తెలుసు, మీకు మంచినీళ్ళు ఎట్లా ఇయ్యానో తెలుసు, మీకు మంచి వైద్యం ఎట్లా ఇయ్యానో తెలుసు, మీ బిడ్డలకు ఎట్లా చదువు చెప్పించాలనో తెలిసినటువంటి కుటుంబం యశస్విని రెడ్డి కుటుంబం, ఝాన్సీ రెడ్డి గారి కుటుంబం. ఎవరు కావాలన్నా వైన్సులు పెట్టేటోడు కావాలన్నా మీ పిల్లల బతుకులు మార్చే విద్యాలయాలు పెట్టే ఈ కుటుంబం కావాలన్నా ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకంతే కాదు, కాంగ్రెస్ పార్టీ కోటేస్తే అమ్మా నా ఆడబిడ్డలు చాలా మంది ఉన్నారు, సోదరిమణులు చాలా మంది ఉన్నారు. తల్లి సోనియా గాంధీ ఏం చెప్పింది ఎరికేనా? ఈ కుటుంబానికి ఈ బిడ్డకు చెప్పి తోలింది, రేపు పొద్దుగాల మీరు కాంగ్రెస్ పార్టీ కోటేసిన తర్వాత పాలకుర్తి నుంచి యాదగిరిగుట్టకు పోతారా, వేములవాడకు పోతారా, భద్రాచలం పోతారా, లేకపోతే ఇంటి ఆయన మీద అలిగి అవగారింటికి పోతారా, ఎటన్నా పోరి ఆడోళ్ళు ఎవరైనా సరే ఆర్టీసీ బస్ ఎక్కితే ఆటాన టికెట్ లేకుండా ఫ్రీగా తీసుకుపోయేటువంటి ప్రభుత్వం రేపు పొద్దుగాల మన కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతా ఉన్నది. ఇది కదా కావాల్సిన పథకం. కేసీఆర్ అట సచ్చినాక ఇస్తారట 5 లక్షలు, మనమేమో బతుకు తెరువు కోసం ఇస్తా ఉన్నాం. రేపు పొద్దుగాల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏం జరుగుతుందన్నా? రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు జరగబోతా ఉంది. 2 లక్షల రూపాయల రుణమాఫీ ఆ తల్లి సోనియా గాంధీ. ఎందుకు నమ్మాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తా అని చెప్పింది ఎవరు? సోనియా గాంధీ. ఇచ్చిందా లేదా?
మీకు 100 రోజుల కూలీ పథకం పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ పెట్టింది. ఉపాధి హామీ కూలీ పథకం కాంగ్రెస్ పార్టీ పెట్టింది. అలాగే మీ బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్లు ఇచ్చి చదివిపించింది, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చింది, మీకు ఉచిత కరెంటు ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, మాట నిలబెట్టుకుంది. కానీ కేసీఆర్ ఏం చేసిండన్నా? మనకు ఇల్లు ఇస్తాను మోసం చేసిండు, మన పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాను మోసం చేసిండు, మనకు నీళ్లు ఇస్తాను మోసం చేసిండు, మనకు భూములు ఇస్తాను మోసం చేసిండు. ఇన్ని ఇస్తాను మోసం చేసిన కేసీఆర్ మనం ఏం చేయాలి? 30 తారీఖు నాడు ఆ ఓతరగా బల్లే ఓతరగా ఓటేస్తందుకు పరదసాటుకు పోయినాక ఇన్నిస్తాని మోసం చేసినటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావును కేసీఆర్ను పరదసాటుకు పోయి మనం మోసమే చేయాలి. కాంగ్రెస్ పార్టీ మీద కట్క ఒత్తితే 3 తారీఖు రోజు ఓట్లు లెక్కబెట్టే సమయంలో ఆ తల్లి సోనియా గాంధీ ఆశీస్సులతో యశస్విని రెడ్డి బ్యాలెట్ బాక్సులు బద్దలు కట్టుకొని బయటకు వస్తా ఉంటే ఎట్లా ఉంటదన్న ఆ రోజు పాలకుర్తి ఎట్లా ఉంటది ఒక్కసారి ఆలోచన చేయరు. టైం రైట్, సమయం తక్కువ ఉన్నట్టుంది, మేబీ కమే రైట్. అది జరగబోతా ఉంది. రేపు పొద్దుగాల ఎర్రబెల్లి దయాకర్ రావు మందిని ముంచిన పైసలు తీసుకొని వస్తాడు మీ దగ్గరికి. 10-10 వేల రూపాయలు తీసుకొని వస్తాడు. తీసుకొని వస్తే ఏం చేయాలమ్మా? ఏం చేయాలి? ఎందుకు తీసుకోరా? మీ పైసలే, మీ పైసలే అవి, మీ రక్తం, మీ చెమట. ఎర్రబెల్లి దయాకర్ రావు ఓటుకు 10,000 వంచున్నాట. ఈడ 10,000కు పైసా తక్కువ తీసుకోకూరి వాళ్ళు ఇస్తా అంటే. మీరు డిమాండ్ చేయకూరి, కానీ ఇస్తా అంటే మాత్రం 10,000కు పైసా తక్కువ తీసుకోకూరి. మరి ఎట్లా మళ్ళా 10,000 తీసుకోమంటున్నావు కానీ ఎర్రబెల్లి దయాకర్ రావు ఊకుంటాడా, మమ్మల్ని విమానం తీయమంటాడు, ప్రమాణం చేయమంటాడని మీకు డౌట్ ఉంటుంది, అవునా? చేయమంటారు కదా. అప్పుడు మీరు ఏం చేయాలి ఎరికేనా? అప్పుడు ఏం చేయాలంటే చేయి ముంగడికి పెట్టి మా తమ్ముడు తీన్మార్ మల్లన్న మీద ఒట్టని మనుషులు అనుకోరి, నా మీదేరా ఒట్టు, నా మీద ఒట్టేసి నీకే ఓటేస్తా పోయి ఎర్రబెల్లి దయాకర్ రావు అని చెప్పురి. మరి ఎట్లా మల్లన్న నీ మీద ఒట్టేస్తే ఎట్లా అంటే, కొంతమందికి తేలు గరిస్తే ఇసం ఎక్క చూడు, నా మీద ఎన్ని ఒట్లేసినా వారదన్నట్టు, నేను అసొంచోన్ని. అందుకోసమే మీ తమ్ముడు తీన్మార్ మల్లన్న మీద ఒట్టని చెప్పి నా మీద ఒట్టేయండి. నా మీద ఒట్టేసిన తర్వాత ఇక పరదసాటుకు పోయిన తర్వాత మీ బిడ్డను యశస్విని రెడ్డిని చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించిన తర్వాత మరి మల్లన్న ఒట్లన్నీ వేస్తుంది కదా, ఏం చేస్తావు ఈ ఒట్లన్నీ అంటే, డిసెంబర్ 3 తారీఖు నాడు ధర్మపురికి పోతా ఉన్నా, ధర్మపురికి పోతున్నా, లక్ష్మీనరసింహస్వామి కాళేశ్వరం దగ్గరికి పోతా ఉన్నా, ఈ బీఆర్ఎస్ పార్టీ బొక్కలు బూడిద చితాభస్మం అంతా తీసుకుపోయి ఆ గోదావరిలో కలపబోతా ఉన్నా. అక్కడనే మూడు మునుగులు మునుగుతా, మూడు మునుగులు మునిగి ఒక మునుగేమో ఒక మునుగు మునిగి దండం పెడతా లక్ష్మీనరసింహస్వామికి, స్వామి ఈ దొరల రాజ్యం పోయింది, మా ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇగో బీఆర్ఎస్ పార్టీ అస్థికలు ఇలా కలుపుతున్నా అని చెప్పి అలా వారేసి గోదావరిలో పంపించేస్తా. ఇక తెలంగాణ రాష్ట్రంలో మన పార్టీ, మన తల్లి లాంటి పార్టీ, ఆ తల్లి ఇందిరమ్మ రాజ్యం రాబోతా ఉంది. ఇప్పుడు వస్తా ఉంది ప్రియాంక గాంధీ గారిని మీరు చూడండి, ఆ తల్లి సేమ్ ఇందిరాగాంధీ లెక్కనే ఉంటుంది. మీరు చూడండి, ఇందిరాగాంధీని తీసిపోదు. ఇంకంతేకాదు, ఆఖరిగా ఒక కథ చెప్తా. ఈ కథ బాగా గుర్తుపెట్టుకోరి. కథ గుర్తుపెట్టుకున్న తర్వాత ఇక నేను ముగిస్తా. అయితే అడవిలో ఒక సింహం ఉందట. అడవిలో ఒక సింహం ఉంది. ఆ సింహం ఏం చేసిందంటే, ఒక దానికి శాతనైతలేదుగా, ఒక నక్కని పిలిచింది. నక్కని పిలిచి ఏమన్నదంటే, అరే నక్క నాకు శాతనైతలేదురా, జర ఒక మేకను పట్టుకరా పోరా తింటా అని చెప్పిందట. నక్క మేకను పట్టుకరా పోరా అంటే ఆ నక్క పోయి మేకను పట్టుకొచ్చింది. మేకను పట్టుకొచ్చింది. మేకను పట్టుకొస్తే ఈ నక్క ఏం చెప్పిందట, అరే రాజుకు శాతనైతలేదురా, నిన్ను రాజుని చేస్తా అంటుండు, నువ్వు అట సింహం దగ్గరికి రారా అంటే అది నమ్మి వచ్చింది మేక. నమ్మి రాగానే ఏం చేసిండమ్మా ఈ మేక, ఆ సింహం దాని మీద పడి కొరికి తిన్నది. కాసేపట్లో మరి కాసేపట్లో మన అందరి ఆశా జ్యోతి ఆ తల్లి సోనియా గాంధీ కూతురు, మన భావి భారత ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి సోదరిమణి మరి కాసేపట్లో రాబోతా ఉంది. ఈ కథను కంప్లీట్ చేస్తా. అయితే ఈ సింహం ఏం చేస్తా ఉందంటే, ఈ నక్క తీసుకొచ్చిన మేక ఉందిగా, మేక మీద పడి చెవులు కొరికేసిందట మేకది. కొరికేయంగానే మేక ఒకటే ఉరుకుడిగా, మేక ఉరుకుతూనే ఉంది. అమ్మ నన్ను రాజుని చేస్తా అని చెప్పిరు, ఇంత అన్యాయం ఉంటుందిరా అని చెప్పి మేక ఉరుకుతా ఉంటే ఆయంత ఠీకే ఆయంత మేక ఏం చేసిందంటే ఉరుకుతా ఉంటే నక్క పోయింది మళ్ళా మేక దగ్గరికి. యాడు కురుకుతున్నావురా మేక, గట్లు ఉరుకుతారు రావులా, నిన్ను రాజుని చేస్తాడట రా సింహము అని చెప్పింది. రేక రాజుని చేస్తాను తోలకపోతే నా చెవులు కొరికింది కదరా పులి, నన్ను చంపేతందుకే తీసుకుపోయినావు రా అని చెప్పానంటే, ఏ చంపేతందుకు కాదావులా, నిన్ను రాజుని చేయాలంటే కిరీటం పెట్టాలరా, నీ చెవులు అడ్డము నేను చెవులు కొరికిండు తప్ప నిన్ను తినాలని లేదురా సింహానికి అని చెప్పిండట. ఒక్కసారి అయిపోయా, అరే నిజమే కావచ్చురా అని మళ్ళా మేక వచ్చింది ఈ పులి దగ్గరికి. ఈ సింహం దగ్గర రాగానే వీడు ముంగడ మూతి పెడితే చెవులు కొరికిండని వెనకకు తిరిగింది. వెనకకు తిరగంగానే ఆయనత ఈసారి సింహం ఏం చేసింది, ఆ మేక నడుము అందుకోపోతే తోక దొరికితే తోకను కొరికింది. ఇక మేక ఒకటే ఉరుకుడు, మేక ఉరికి ఉరుకుతా ఉంటే మళ్ళా నక్క పోయింది దాని దగ్గరికి. నక్క ఏమన్నది, ఎందుకు ఉరుకుతున్నావురా మేక, నువ్వు అడవికి రాజు అవుతావురా, సింహం రాజు నిన్నే చేస్తా అంటుండ్రా రారా అంటే, ఎక్కడి అడవి రాజురా, నన్ను ముందుగానే తీసుకుపోయి చెవులు కొరకబెడితివి, ఇప్పుడు తోక కొరికే నన్ను చంపేతందుకే మీరు ఉపాయం కడుతుర్రా అని చెప్పాను అన్నదట. అప్పుడు ఆ నక్క ఏం చెప్పిందట మేకకు, అరే అవులా నీ చెవులు ఎందుకు కొరికిండ్రా అంటే, అవు కిరీటం పడతలేదని కొరికిరని చెప్పిర్రు కదరా, మరి తోకెందుకు కొరికిర్రా నాదని మేక అడిగిందట. అరే errabelli dayakar rao కోటేసినా మన పీకలు కొరక్క తింటాడు, దయచేసి జాగ్రత్తగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా మంది మాట్లాడాలి. నేను కూడా, నాకు నర్సంపేట సభ ఉంది, ఆ తర్వాత జనగామ సభ ఉంది, ఆ తర్వాత వరంగల్ సభలు ఉన్నాయి కాబట్టి నేను కూడా త్వరగా వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. సోదరులారా, ఈ పాలకుర్తిలో యశస్విని రెడ్డి గెలుపు ఖాయమే కదా, ఖాయమే కదా? అందరూ గట్టిగా చెప్పాలి సోదరులారా, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై తెలంగాణ.
పెద్దలు కోదండరెడ్డి గారు మాట్లాడే ముందు ఇప్పుడే రాదు, వారు రోడ్డు మీద వస్తున్నారు, బై రోడ్ వస్తున్నారు. ఇది వేరే హెలికాప్టర్ వారిని తీసుకుపోవడానికి వస్తుంది కాబట్టి మీరేం ఆందోళన చెందవద్దు, 20 నిమిషాలు వస్తుంది. కోదండరెడ్డి గారు మాట్లాడే ముందు అశోక్ గౌడ్ గారు ఒక్కసారి స్లోగన్ ఇవ్వాలి, ఒక్కడే స్లోగన్, క్విక్లీ క్విక్లీ.